హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే కప్పు బియ్యం పిండితో కరకరలాడుతూ ఇరవై రోజుల పాటు స్టోర్ ఉండే ఒక స్నాక్ రెసిపీ అండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టారనుకోండి, ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది ఈ రెసిపీ అయితే హెల్దీగా. ఈ రెసిపీ చేయడం కోసం నేనైతే ఒక కప్పు బియ్యం పిండినైతే తీసుకున్నాను. ఈ బియ్యం పిండితోనే మనం ఈ రెసిపీ అనేది చేస్తున్నాము. ఈ బియ్యం పిండిని ఒక బౌల్లో వేసుకొని ఏ కప్పులో అయితే మనం బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతోనే మనం వాటర్ తీసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు వాటర్ని అయితే పోసుకోవాలి. ప్యాన్ వేడిగా ఉండేటప్పుడు ఈ విధంగా ఒక కప్పు వాటర్ పోసుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకోవాలి. ఈ ప్లేస్లో కావాలంటే మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోండి. వాటర్ లైట్గా రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు మనం పిండిని కొద్ది కొద్దిగా ఈ విధంగా వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఒకేసారి బియ్యం పిండినైతే వేయకండి. బియ్యం పిండి ఒకేసారి వేసేస్తే లమ్స్ లమ్స్గా అలానే ఉండిపోతుంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్లేమ్ని లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ వీటినైతే బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల వరకు ఫ్లేమ్ని లోలోనే పెట్టుకొని ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కన తీసుకోవాలి. ఇందులో వన్ స్పూన్ వరకు కారం, రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. మనం పిండి కలిపేటప్పుడే రుచికి సరిపడా సాల్ట్ వేసాం కాబట్టి ఈ పిండిని అంతా కూడా కొంచెం చేతికి తాకగలిగే వేడి ఉండేటప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. మరి చల్లారనివ్వకూడదండి. ఈ విధంగా కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఈ కారం అంతా కూడా పిండికి పట్టేలాగా ఈ విధంగా మనం అయితే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది మనకి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే మనం చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని చేత్తో ఈ విధంగా ఒత్తుకోవాలి. చూడండి, చేత్తో ఈ విధంగా ఒత్తుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా ఇదే విధంగా చేత్తో ఒత్తుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే నేను ఇంకొకటి కూడా చూపిస్తానండి. బటర్ పేపర్ తీసుకొని బటర్ పేపర్కి వన్ స్పూన్ వరకు ఆయిల్ ఈ విధంగా అప్లై చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ బాల్స్ని అయితే వీటిపైన ఈ విధంగా పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత వీటిపైన మరో బటర్ పేపర్కి ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా వేసుకొని ఈ విధంగా ఫ్లాట్గా ఉండే గ్లాస్ తీసుకొని లైట్గా ఈ విధంగా ప్రెస్ చేయండి. మనకు ఈ విధంగా ప్రెస్ చేసామనుకోండి, ఈక్వల్గా మనకి ఒకే సైజులో వస్తుంది అన్నీ.
మరి ఎక్కువ ప్రెస్ చేయకుండా లైట్గా ఈ విధంగా ప్రెస్ చేసినట్టు చేసుకుంటే సరిపోతుంది. మనం ఆయిల్ అప్లై చేయడం వల్ల ఈ బటర్ పేపర్ అనేది ఈజీగా మనకి రిమూవ్ అయిపోతుంది. మనకి త్వరగా కూడా అయిపోతుందండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మెల్లగా ఈ విధంగా రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అంతా చేసుకొని ఒక ప్లేట్లో వేసి వీటిని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండేటప్పుడు ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని ఫ్లేమ్ని హైలో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి కరకరలాడుతూ ఒకేలాగా అన్నీ వస్తుంది. ఈ విధంగా రెండు పక్కల తిప్పుకుంటూ మనం వీటిని అయితే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా ఫ్రై చేసి తీసుకుంటే సరిపోతుంది. మిగిలినవి కూడా ఇదే విధంగా ఫ్రై చేసి తీసుకుంటే మన స్నాక్ అనేది రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చేసి పెట్టారనుకోండి, పిల్లలు ఇష్టంగానూ తింటారు. ఇరవై రోజుల వరకు స్టోర్ ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.